జి.డి.కే ఓసి 5లో మహాత్మ జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జి.డి.కే ఓసి 5లో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా are Krishnaiah, M P, Rajya Sabha B C ఉద్యమ నాయకులు, రామగుండం శాసనసభ్యులు Makkan Singh Raj Thakur, R G one G M D Lalit Kumar, Panjala Srinivas, S B C A founder, S B C A president Vasant Kumar హాజరై వారి చేతుల మీదుగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. సందర్భంగా ఆర్ కృష్ణయ్య, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ జ్యోతిరావు గోవిందరావు పులే సామాజిక తత్వవేత్తగా, ఉద్యమకారుడిగా, సంఘ సేవకుడిగా వెనుకబడిన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై పులే చేసినటువంటి కృషిని స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయాల సాధనకై బీసీ సోదరులంతా ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని ముక్తకంఠంతో ప్రతినబూనడం జరిగిందని తెలియజేశారు. గతంలో బీసీలపై ఎన్నో అవమానాలు, అణచివేతలు, చిన్నచూపులు ఉండేవని బీసీ అభ్యున్నతికి వారు చేసినటువంటి సేవలను కొనియాడారు. సింగరేణి సంస్థలు కూడా తమ యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని, సింగరేణిలో బీసీ ఉద్యోగులకు సంబంధిత రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ తప్పకుండా అందిస్తామని, బీసీ ఉద్యోగులు ఐక్యంగా ఉండాలని సూచించారు.
రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, అన్ని హక్కులు అంబేద్కర్ గారు కల్పించారు. మనకు మాట్లాడుతున్నాం, రాష్ట్రపతిని సవాల్ చేస్తాం, సుప్రీంకోర్టు జడ్జిని సవాల్ చేస్తాం, ప్రధానమంత్రిని కూడా సవాల్ చేస్తాం. అంత అధికారం మనకు వచ్చింది, అన్ని హక్కులు మనకు వచ్చినాయి. ఆ రోజుల్లో ఊళ్ళో ఉన్న పటేళ్ళు కూడా ప్రశ్నించే హక్కు లేదు. అట్లాంటి కాలంలో ఆయన ఏటికి ఎదిరి పోరాడి మన కోసం పోరాడినటువంటి మహానుభావుడు మహాత్మా పూలే. మన చెన్నై హాస్టల్ ఉన్నాయని తెలుసా? మనం పూలే బాటలోనే మేమందరం ఉద్యమాలు, మేము కానీ మగన్ సింగ్ కానీ కృష్ణమోహన్ వీళ్ళందరం ఉద్యమాలు చేసినప్పుడు మేము ఏదో పదవుల కోసం ఉద్యమాలు చేయలేదు. మా కులాలు చదువుకోవాలి, చదువుకుంటేనే మాకు గౌరవం పెరుగుతుంది. ఆ చదువుకుంటేనే కులాలు ఉద్యోగాలు చేస్తారు, జాబ్లు వస్తాయి, కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతారు. ఏది కాకపోతే ఇట్లా లీడర్లు అవుతారు అనే ఉద్దేశంతో ఆ రోజు మేమందరం చదువు మీద ప్రాధాన్యత ఇచ్చాము. ఈరోజు చదువుకునే స్థాయి మీ అందరికీ చాలా మందికి వచ్చింది. కానీ నేను చదివేటప్పుడు నలభై ఏళ్ళ కింద, ముప్పై ఐదు నలభై ఏళ్ళ కింద మీ అందరికీ తెలుసు ఆ రోజు పరిస్థితి.
హాస్టల్ సీట్ దొరికితే తప్ప చదవలేని పరిస్థితి, స్కాలర్షిప్ వస్తే తప్ప కాలేజ్ చేయనటువంటి పరిస్థితి, ఫీజులు మాఫీ చేస్తే తప్ప చదువుకోలేనటువంటి పరిస్థితి. అందుకే మేమంతా ఉద్యమం దాని మీద పెట్టాం. మాకు హాస్టల్ పెట్టాలి అని చెప్పి పోరాడితే ఆరు వేల హాస్టల్ పెట్టించాం. ఆ రోజు చదువుకున్నారు అందరూ. ఊర్లో ప్రతి ఇంటికి దేశంలో మొన్న సర్వే చేశారు. దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చదువుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. ఏ ఇంటికి పోయినా ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ, ఆడపిల్లలు చదివిరు, మగ పిల్లలు చదువుతున్నారు. ఈ విధంగా ఎక్కడ చదువుతలేరు అని చెప్పి ఢిల్లీలో చెప్తున్నారు పార్లమెంట్లో. కాబట్టి మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, మనం అందుకే ఈరోజు బాగా చదువుకున్న వారి సంఖ్య పెరగడం మూలంగానే బీసీ వరం బలంగా ఉంది. ఈరోజు మన లఖన్ సింగ్ గారు చెప్పినట్టు నేను దాన్ని పూర్తిగా ఏకీభవిస్తూ ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచారు. మనం దాన్ని దక్కించుకోవాలి, నిలబెట్టుకోవాలి. ప్రభుత్వం ఒక్కటే కాదు, ప్రజల నుంచి కూడా ఉద్యమం రావాలి. ప్రజలందరూ దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ దిశగానే మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని ఎట్లా నిలబెట్టుకోవాలి, దీన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఏ విధమైన ఉద్యమాలు చేయాలి, ఏ విధంగా దేశాన్ని, పార్లమెంటును, న్యాయ వ్యవస్థను కళ్ళు తెరిచేటట్టు చేయాలి. రిజర్వేషన్లు పెంచితే సుప్రీంకోర్టు కొట్టేస్తుంది, రిజర్వేషన్లు కదిలిస్తే కోర్టులన్నీ జోక్యం చేసుకుంటాయి. అందుకే ఒక్కసారి పంచాయత్ దిగాలి. ఈ పంచాయత్ దిగాలంటే ఏం చేయాలి? అందుకే బలమైన ఉద్యమం తెగించి మీరు అందరు ఎప్పుడో సర్పంచులు కావాల్సిన వాళ్ళు ఎంతోమంది ఉంది. ఇప్పుడు ఈ సర్పంచుల రిజర్వేషన్లు ఎయిటీ సిక్స్లో మనం కొట్లాడితే ఇరవై శాతం పెట్టారు రామారావు. తర్వాత మనం కొట్లాడితే విజయభాస్కర్ రెడ్డి దాన్ని ముప్పై నాలుగు పెంచాడు. సర్పంచులలో కూడా కొత్తగా ముప్పై నాలుగు పెంచాడు విజయభాస్కర్ రెడ్డి. అప్పుడు అప్పటి నుంచి ముప్పై నాలుగు ముప్పై నాలుగు వచ్చింది. దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని కొట్టేసింది. ఆ తర్వాత దాన్ని ఇరవైకి తగ్గించారు, పద్దెనిమిది ఒక్కొక్క జిల్లాలలో. కాబట్టి మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, కేంద్ర మంత్రులు అవుతారు, ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. మేము సర్పంచులు, ఎంపీటీసీలు అయితే కూడా ఓర్వరా అని ఎన్నో రోజులుగా పోరాడుతున్నాం. దాన్ని గుర్తించారు రాహుల్ గాంధీ గారు. ఆయన ఈరోజు బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు. తప్పనిసరి ఈ నినాదం అగ్గాయం అండాలి. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక విప్లవం వస్తుంది. ఆ విప్లవాన్ని మనం అందరం కా లేపాలి, దాన్ని కాపాడుకోవాలి.
ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా ఇవాళ ఉన్నతమైన స్థానం ఉండాలి. దానికి ఒక రిజర్వేషన్ కలగాలి. అందరూ మాట్లాడినట్టుగా ఆ రోజు ఈరోజు మనం చేసి చూపించాలి. గత ప్రభుత్వం దొరల ప్రభుత్వం, కృష్ణన్న ఏమనుకున్న వాళ్ళ నేను కొన్ని చెప్పేస్తా. ఇవాళ దొరల ప్రభుత్వం ఇవాళ బీసీలను బహిష్కరించింది, దళితులను బహిష్కరించింది, కులగణన చేసినట్టు చేసి గిన్నీస్ వరలు తీసుకున్నది డిక్లేర్ చేయలే. ఇవాళ అనేకమైన సంస్కరణలు తనతో పాటు మేధావులందరూ కూడా మాట్లాడారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం గట్టిగా తీసుకున్నారు. సబ్ కమిటీని వేసి ముఖ్యమంత్రులతో పాటు ఇవాళ నెల మొత్తం నూట యాభై ఇళ్ళ ఒక కమిటీని వేసి కులగణన చేయడం జరిగింది. చేసిన తర్వాత అనేక మంది మేధావులు, బీసీ సంఘాల నాయకులు చాలా బాగా జరిగింది, ఒక దారి తీసిర్రు. కానీ ఇంకా జరగాల్సిందంటే ప్రభుత్వం స్వచ్ఛమైన మనసుతో ఖచ్చితంగా ఇలా బీసీ కులగణన జరగాలి, వారికి రిజర్వేషన్లలో మనం పూర్తిగా స్పష్టంగా ఉన్నామని ఒక వైఖరిని ఇవాళ ముందుకు తీసుకొస్తూ మరొకసారి అవకాశం ఇచ్చి ఇవాళ యాభై ఆరు శాతం ఉందని డిక్లేర్ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును పెట్టి ఇవాళ గవర్నర్కు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క బీసీల పట్ల, బలహీనుల పట్ల ఉన్న ప్రేమను ఇవాళ నిజం చేసి ఈరోజు ముందుకు పోయింది. దాంట్లో నేను భాగస్వామి కావడం, ఒక బీసీ బిడ్డగా శాసనసభ్యుడిగా ఉన్న మేము పదమూడు మందిలో నేను కూడా ఒకడు కావడం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. విద్యార్థి దశలో కృష్ణను ఫాలో చేసినాం, కాంగ్రెస్ పార్టీలో నాయకులను ఫాలో చేసినాం. రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట జోడో యాత్ర తర్వాత రేవంత్ రెడ్డి అనే ఒక నాయకుడు తన సామాజిక వర్గం రెడ్డి అయినా ఇది నాతోటి నాకు చివరిదైనా, నాకు అవకాశం రాకున్నా ఇంకెవరికి రాకున్నా ఈ రాష్ట్రంలో బీసీలు, బలహీనులు, దళితులు ఈ స్థానంలోకి రావాలి, సామాజికంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలి. దీని పట్ల కూడా విడదీసి చేస్తే మనకు వస్తాయి తమిళనాడు మాదిరిగా అని వీరిచ్చిన సలహాను పాటిస్తూ ఇవాళ అసెంబ్లీ తీర్మానం చేసి ముందుకు పోయినాం.
ఈ కార్యక్రమంలో పెరుమాళ శ్రీనివాస్, బీసీ లైజన్ అధికారి చంద్రశేఖర్, ఎస్ఓపి అనిల్ గబాళే, దిటి చంద్రశేఖరమౌళి, మల్లేశం, జనరల్ సెక్రటరీ పూట్ల దేవచారి, జనగామ శ్రీనివాస్ గౌడ్, ఆరుగంటి కృష్ణ, బేబీ శ్రీనివాస్, బద్రిశంకర్ తదితరులు పాల్గొన్నారు.